So hi friends, welcome to Subbareddy Entertainments. ఈ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, ఆ గంట సింబల్ నొక్కేసండి. సో ఈరోజు కంటెంట్ ఏంటంటే బిగ్ బాస్ సీజన్ 8 సంబంధించి ఇద్దరైతే బయటకు వచ్చేసారు. ఆ ఇద్దరు ఎవరో కూడా మీకు తెలుసు, బెజవాడ బేబక్క, మన బాషా గారు, శేఖర్ బాషా గారు బయటకైతే వచ్చేసారు. సో నాకు తెలిసి శేఖర్ బాషా గారిని ఎందుకు బయటకు పంపించారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే కొన్ని ఫన్నీ డైలాగ్తో ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు, నాకైతే నచ్చలా. అఫ్కోర్స్ ఇంకొక విధంగా అనుకోవచ్చు, వెళ్ళేటప్పుడు జోడీగా వెళ్ళారు కదా, సో అందుకే జోడీగా బయటికి పంపించేశారని నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలపండి. సో ఇంకా ఏంటంటే గేమ్స్ పరంగా చూస్తే ఒక సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం అనేది బిగ్ బాస్ గారు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. సో ఎందుకంటే కొన్ని సంచాలకు ఇచ్చే డిసిషన్లు కూడా తప్పు డిసిషన్స్ ఉన్నాయండి. అందులో ఎస్ are no అనేది చెప్పడం కొంచెం తప్పు ఉంది. సో సంచాలక్ అనే వ్యక్తి కొంచెం రాంగ్ డిసిషన్ ఇస్తున్నాడని నా ఒపీనియను. సో పబ్లిక్ మీరు కూడా ఒకసారి మీ ఒపీనియన్ చెప్పండి. సంచాలక్ చేసింది నిజమా అంటే అతను చెప్పిన అంటే అవతల జరుగుతున్న గేమ్లో నిజం చెప్పాడా అబద్ధం చెప్పాడా, అంటే అవుటా not out అనే గురించి చెప్పాడా లేదా. సో నాకు తెలిసి Nabeel not out, Prithvi not out, Manikanta కూడా not out. So వీళ్ళని అవుట్ అని ఎలా క్రియేట్ చేసి చెప్తారు నాకు అర్థం కాదు. సంచాలక్ గారు మీరు చూస్తూ ఉండు కూడా గేమ్స్ని కన్ఫ్యూజ్ అయిపోయారు, అంటే కన్ఫ్యూజ్ అయిపోయారు. అలాగనే నాకు ఒక విషయం ఏంటంటే మన ఎవరైతే నబీలు సాక్స్ కొంచెం కాళ్ళ కింద పడి బయటకు వచ్చిందో ఆ టైంలో అదేంటి ఆ అమ్మాయి పిచ్చి పట్టినట్టు కొట్టుకొని ఇట్లా డ్యాన్స్ చేసుకుంటూ అదేంటో నాకు అర్థం కావట్లేదు. నాకైతే విచిత్రంగా అనిపించింది. ఏంటా అది బిగ్ బాస్ షో అనుకుంటున్నారా? నాకు అర్థం కావట్లేదు. అలా చేయడం కరెక్ట్ కాదు కదా. అవతల వారు సిన్సియర్గా బాగా సిన్సియర్గా గేమ్ ఆడుతున్నప్పుడు ఎంకరేజ్ చేయాలి కానీ అవతల వాళ్ళని అవహేళన చేస్తున్నట్టు ఎట్లా మాట్లాడతారు నాకు అర్థం కాదు. అది తప్పు కదా. ఒక పక్క చూస్తే సంచాల డిసిషనే రాంగు, అదొకటి, అది అయిపోయింది. అక్కడితో ఆ గేమ్ అయిపోయింది, విన్నింగ్ని ప్రకటించారు, విన్నింగ్ అయిపోయింది. దాంట్లో తర్వాత గెస్సింగ్ అంటే నేమ్స్ ఉంటాయి కదా, వర్డ్స్. కొంచెం అమ్మాయి ఫస్ట్ చూయించి మళ్ళీ ఎమ్మటి లోపల పెట్టుకుని మళ్ళీ ఆ సర్దుతున్నప్పుడు అప్పుడు ఏం చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు.
అది ఒకటి పాయింట్. అప్పుడు ఏం చేస్తున్నారు మీకే తెలియాల. ఆ సంచాలకు ఎవరు నిర్ణయించారో వాళ్ళు వాళ్ళు చెప్పాలి అవన్నీ. ఏమ్మా ఇదేందో బిగ్ బాస్, బిగ్ బాస్ ఏమో ఒక పక్క, సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం అనేది ఒక పక్క. ఇదేంటో నాకైతే అర్థం కావట్లేదు. బిగ్ బాస్ లో వాళ్ళు సంచాలక ఉండొచ్చు, కొన్ని డిసిషన్ తప్పు అయితే మీరు చెప్పండి బిగ్ బాస్, తప్పేముంది దాంట్లో? ఎక్స్ప్లెయిన్ చేయడంలో తప్పేం లేదు కదా, ఇది చేయొచ్చు ఇది చేయకూడదు అనేది. దాంట్లో మీరు కూడా సంచాలక డైరెక్ట్ ఎవరైతే సంచాలకు ఉన్నారో వాళ్ళకే నిర్ణయం ఫైనల్ డెసిషన్ అని చెప్పి చెప్పేస్తున్నారు. ఇది ఎంత కరెక్ట్? నాకైతే కరెక్ట్ అనిపించలే. అలాగా ఉంటుంది. విష్ణుప్రియ మీరైతే హైలైట్ అండి, ఎందుకంటే ఆ స్విమ్మింగ్ పూల్లో పరిగెత్తి దూకేటప్పుడు ముక్కు పట్టుకుని భలే దూకారు. అది రివెంజ్ చేస్తే మాత్రం భలే హైలైట్ అనిపిస్తుంది. అది మన నాగమణికంఠ కూడా భలే దూకారు. సో పాపం ఆ అమ్మాయి పడిపోయింది. ఆ అమ్మాయి పడిపోయిందని కూడా చూడకుండా ఎవరు గెలిపే ముందడుగనేసి దూకేశారు. పాపం ఆ టైంలో అమ్మాయి జారి పడినప్పుడు చాలా భలే బాధ అనిపించింది. బాధ అనిపించింది కానీ నాకేందో వీళ్ళందరూ కలిసి ఒక్కొక్కరు వచ్చి వాటేసుకొని అమ్మో ఏం కదా సారీ రా, మంచిది మంచి జాగ్రత్త జాగ్రత్త ఓకే ఓకే ఇవన్నీ చెప్పడం ఏంటి నాకేం అర్థం కావట్లేదు. వాటేసుకొని మరీ చెప్పాలా? ఆ అమ్మాయికి ఏం దెబ్బ తాకిందో లేదో, కాలు వెనికిందో లేదో చూడాలి. కానీ ఏమ్మా రాగానే అమ్మాయి పడిపోగానే బడి ఏడుతుంటే కటక్కన వచ్చి వాటేసుకోవడం. ఊరే నాయన మాకేమన్నా ఎపిసోడ్, మాకేమన్నా ఇంగ్లీష్ వెబ్ సిరీస్ చూపిస్తున్నారా ఏం? నాకు బోల్డ్ ఎపిసోడ్ చీచి అమ్మా బోల్డ్ వెబ్ సిరీస్ ఏమైనా చూపిస్తున్నారా? ఇప్పుడే ఓటీటీలో బోల్డ్ వెబ్ సిరీస్ వచ్చి అల్లాడిపోతున్నాం. ఇంకా ఈ తెలుగు బిగ్ బాస్ వస్తే బిగ్ బాస్ చూద్దామని టీవీ పెడితే ఇవన్నీ చూడు ఎట్లా వస్తున్నాయో వెబ్ సిరీస్ టైప్లో. అదే హగ్గులు పెట్టుకోవడం, ముద్దులు పెట్టుకోవడం, ఓదార్చడాలు, సీక్రెట్గా పోయి ఆడేదో పని చేసుకుంటే పోయి వాటేసుకొని ముద్దు పెట్టి రావడం. ఏంద్రా బాబు మా ఈ అరాచకం? మాకు చూపించి ఫ్యామిలీ చూసి ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి రా నాయన, కంటెంట్ ఇవ్వండి, తిట్టుకోండి రా నాయన, బూతులు తిట్టుకోకుండా తిట్టుకోండి, నార్మల్గా తిట్టుకోండి, గొడవ పడండి, ఎవరికొకరు అగ్రెసివ్గా ఫీల్ అవ్వండి. అంటే వాళ్ళు చెప్పిన మీరు చెప్పిన మాట నేను కొంచెం గొడవలు క్రియేట్ చేయండి అంతే. బూతులు తిట్టుకోకుండా కొట్టుకోకుండా కంటెంట్ క్రియేట్ చేయాలి. అదే కదా బిగ్ బాస్ అనేది. అక్కడ కానీ ఎవరి పాటికి వాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఆ చికెన్ దొంగతనం చేశారా బాబు, భలే దొంగతనం చేశారు. కాదు విష్ణుప్రియ గారు, దొంగ చేశారు, పాలపేట దొంగతనం చేశారు, మళ్ళీ ఎందుకండి చెప్పడము? ఇదైతే కరెక్ట్ అనిపించలా. చెప్పకుండా వాళ్ళు చికెన్ దొంగతనం చేసినప్పుడు చెప్పారా? చెప్పలేదుగా, మీకు తెలిసిపోయింది చికెన్ దొంగతనం చేశారని తెలిసిపోయింది.
పాల ప్యాకెట్ మీరు దొంగతనం చేసిన సంగతి వాళ్ళకి తెలిసిపోయింది. మరి మీరే రివీల్ చేసి చెప్పారు. అక్కడ ఎవరైనా దొంగ, మీరు రియల్గా దొంగ అయిపోయారు. అది కరెక్ట్ కాదు కదా. చెప్పకుండా ఉంటే బాగుండు అనిపించేది, చెప్పకుండా ఉంటే మంచిగా అనిపించేది నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు ఎట్టా సీక్రెట్గా చికెన్ దొంగతనం చేసుకొని వండుకొని తినేసారు, మీకు 4-5 పీసులు ఉంచారు మీ టీంకి. బట్ మీకు అది తెలుసు, వాళ్ళు దొంగతనం చేసిన సంగతి తెలుసు. కానీ మీరు పాల ప్యాకెట్ దొంగతనం చేసి మళ్ళీ మేము దొంగతనం చేసాం మీ పాల ప్యాకెట్ మీకు ఇస్తానంటే ఎవరైనా ఊరుకుంటారా? దొంగ ఎట్టైనా దొంగే, దొర ఒడిగా. ఒకసారి దొంగతనం చేసిన తర్వాత బయటపడిన తర్వాత ఇంకా దొంగే, ఇంకా జాగ్రత్త పడతారు. మనోడైతే హైలైట్ నాగమణికంఠ. అది నబీల్ది ఆ పల్పి ఆరెంజ్ మల్టీ ఏంటి పల్పి ఆరెంజ్, పల్పి ఆరెంజా, పల్పి ఆరెంజ్. సో పల్పి ఆరెంజ్ సగం దాగి ఆడబెట్టాడు. సగం దాగి ఆడబెడితే సక్కమని తీసి జోబులో పెట్టేసుకున్నాడు. అది విచిత్రంగా ఉంది. పాపం నబీల్కి అర్థం కావట్లే, ఎవరు తీసారో అర్థం కావట్లే. నబీల్ ఆ పనిలో బిజీగా ఉన్నాడు, బ్యాటరీలు మార్చుకునే పనిలో. ఇది హైలైట్ తెలుసా. సో పబ్లిక్ అనేది ఇప్పుడు కొంచెం ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. సో శేఖర్ బాషా గారు బయటకు వచ్చినందువల్ల, మన శేఖర్ బాషా గారు బయటకు వచ్చినందువల్ల కొంచెం సాడ్గా ఉంది. ఎందుకంటే బిగ్ బాస్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండేది. ఆ ఎంటర్టైన్మెంట్ కూడా ఫన్నీ డైలాగులు వేసేటోడు, సో ఫన్నీగా ఉండేది. సో బయటకు వచ్చిన తర్వాత కొందరు గురించి చెప్పడం జరిగింది. ఆ చెప్పింది కూడా కొంతమంది నెగిటివ్గా, కొంతమంది పాజిటివ్గా చెప్పడం. ఎవరైనా చెప్తారు బో, నాకైనా నెగిటివ్ ఉంటే నెగిటివ్గా చెప్తా, పాజిటివ్ ఉంటే పాజిటివ్గా చెప్తా, అంతే కదా. సో ఇంకా ఏంటంటే నామినేషన్ జరిగేటప్పుడు ఆ పెయింట్ పోసుకోవడం మాత్రం హైలైట్ బ్రదర్. మీ అందరికీ హ్యాట్స్ అబ్బయ్యా. అంతసేపు నామినేషన్ వాళ్ళు రీజన్స్ ఎక్స్ప్లెయిన్ చేసేంత వరకు కూడా మీరు అలా వెయిట్ చేస్తూ ఉన్నారంటే అది హైలైట్. ఇంకా ఆ పెయింట్ అసలు ఇంకొకరు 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 అయితే అసలు వెయిట్ చేయరు నాకు తెలిసి. మీరు మాత్రం హైలైట్గా వెయిట్ చేశారు చాలామంది. సో అది హైలైట్ అనిపించింది. సో అలానే సిల్లీ రీజన్స్కి నామినేషన్ చేయించుకో అంటే నామినేషన్లో ఉండొద్దని నేను అనుకుంటున్నా. అవతల వాళ్ళని నామినేట్ చేయొద్దని అనుకుంటున్నా. కొంచెం ఏదైనా స్ట్రాంగ్ రీజన్ తోటి నామినేట్ చేయండి, తప్పులేదు. ఎందుకంటే అవతల వాళ్ళకి ఏదైనా మనం పాయింట్ చెప్పేటప్పుడు అది యాప్ట్గా ఓకే అనుకొని మీరు చెప్పింది కరెక్ట్ అనేటట్టు ఉండాలి. కానీ ఇది మీరు చెప్పడం కరెక్ట్ కాదు, చిన్న చిన్న సిల్లీ రీజన్కి నామినేట్ చేయడం అనేది కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మన ఏంటంటే ఇది వీళ్ళ గురించి మన ఇంకేముంది అందులో ఏముంది లేదులే. సో ఫైనల్గా అయితే thank you for watching my ఛానల్ని. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరికీ ఇలాంటి కంటెంట్ ఇంకా ఎన్నెన్నో ఇస్తాను. Thank you for watching all.